రామ్ ఆఫీస్ నుంచి వస్తాడు. అదిగోండి సార్, మా రామ్ ఆఫీస్ నుంచి వచ్చాడు అని చెప్పి జనార్దన్ ఏసీబీకి చెప్తూ ఉంటాడు. హలో సార్, ఏంటి ఇంతమంది పోలీసులు ఉన్నారు అని రామ్ ఏసీబీని అడుగుతూ ఉంటాడు. సీత కిడ్నాప్ అయింది రామ్ అని చెప్పి చలపతి రామ్కి చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని రామ్ ఒక్కసారి షాక్ అవుతాడు. మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి, పిన్ని మీరు ప్రీతి ఉషలతో ఎందుకు వెళ్ళలేదు, సీతను ఎందుకు పంపించారు, నిజం చెప్పండి పిన్ని, దీని వెనుక మీ ప్లాన్ ఏమైనా ఉందా అని రామ్ మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడు మహాలక్ష్మి, ఇదంతా విద్యాదేవి చేసిన మోసం, ఆ రోజు సీత వెలిగించిన దీపం ఆరిపోయింది అని మహాలక్ష్మి రామ్కి చెప్పడంతో రామ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఆ విషయాన్ని ఈవిడ నీ దగ్గర దాచిపెట్టి నీకు పెద్ద ద్రోహం చేసింది రామ్, సీతను ప్రమాదంలోకి నెట్టింది అని మహాలక్ష్మి రామ్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కిడ్నాపర్ సీతను కట్టిపడేసి మూతికి ప్లాస్టర్ వేస్తారు. ఇక కిడ్నాపర్ నాగు సీత దగ్గరకు కత్తి తీసుకెళ్లి చూపిస్తూ ఉంటాడు. అప్పుడు సీత ఊ అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఊ అన్నా ఆ అన్నా నిన్ను చంపేస్తాం అని కిడ్నాపర్ నాగు సీతకు కత్తి చూపిస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.